హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి 7 శనివారాల వ్రతం అండి. సప్త శనివారాల వ్రతం అని కూడా అంటారు కదా. దీనిని ఎలా చేసుకోవాలో నేను చాలా సింపుల్గా చెప్తాను అండ్ అన్ని విషయాలు దీంట్లో ఇంక్లూడ్ చేసి చెప్పాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదున్నా ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఫస్ట్ అయితే ఇది రెండవ శనివారం నేను చేసుకున్నది. ఫస్ట్ శనివారం తీద్దాం అనుకుంటే నాకే కొత్త కదా, సో ఎందుకు హడావిడి ఉండకుండా ప్రశాంతంగా చేసుకోవాలనేసి నేను ఫస్ట్ వారం అయితే వీడియో తీయలేదండి. ఓన్లీ షార్ట్ మొత్తం అయిపోయాక తీశాను, దాన్ని అప్లోడ్ చేశాను. సో ఇది వచ్చి సెకండ్ సాటర్డే నేను చేసుకున్న వ్లాగ్. నేనైతే 3:30కే మార్నింగ్ లేసానండి. మనం ఎంత తొందర లేస్తే మనం అంత తొందరగా పూజ అనేది కంప్లీట్ అవుతుంది. సూర్యోదయం కాకముందుకే చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అండ్ మంచిగా ఉంటుంది కదా. సో నేను 3:30కే లేసేసి బయట మొత్తం క్లీన్ చేసేసుకొని ముగ్గు ఇట్లా పెట్టేసుకొని లోపలికి వచ్చేసాను. తర్వాత తలస్నానం చేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తర్వాత పూజకు కావాల్సినవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. పూజకు కావాల్సిన వస్తువులన్నీ నేను ఒకేసారి తెచ్చిపెట్టుకున్నాను. ఊరికూరికే మనం మధ్యలో అస్సలు లేవకూడదు. సో నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని అన్నీ పెట్టుకున్న తర్వాతనే పూజకు కూర్చున్నాను. ఇక్కడైతే పూజ చేసుకునే ప్లేస్ని నేను మంచిగా క్లీన్ చేసేసుకొని వాటర్తో తర్వాత పసుపు మొత్తం రాసేసాను. ఆ తర్వాత బియ్యం పిండితో ముగ్గు వేసుకొని అక్షింతలు పసుపు కుంకుమ వేసి పీఠాన్ని పెట్టాను అనమాట. నాకు ఇక్కడ చెక్క పీట కానీ మిగతావి ఏమీ లేవు. మేము రీసెంట్గానే ట్రాన్స్ఫర్ అయ్యాము. సో మా దగ్గర ఎలాంటివి లేవు కాబట్టి నేను ప్లాస్టిక్ పెట్టాను. దానివల్ల బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టకండి. మీ దగ్గర ఉంటే మంచిగా చెక్క పీట అలాంటివి పెట్టుకొని చేసుకోండి. నా దగ్గర ఉన్న దాంతో నేను చేస్తున్నాను. తర్వాత పీఠాన్ని కూడా మంచిగా సేమ్ అలాగనే అలంకరించాలి. పసుపు కుంకుమతో అలంకరించి దేవుడి చిత్రపటాన్ని మంచిగా తుడిచేసుకొని బొట్లు గిట్ల పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఎంత మంచిగా స్వామివారికి పూజించుకుంటే అంత మంచిది. అండ్ స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం కాబట్టి మనకు నచ్చినట్లుగా మంచిగా అలంకరించుకోవచ్చు. నేనైతే ఇలా చక్కగా అలంకరించుకున్నాను. మొత్తం పూలతో నింపేశాను అనమాట. ఈ పూజను మీరు పూజ గదిలో చేసుకోవచ్చు, లేదా మనకు మంచిగా ప్లేస్ ఎక్కడుందో అక్కడ చూసుకొని చేసుకోవచ్చు. పూజ గదిలో కంటే వేరే పీఠాన్ని సపరేట్గా పెట్టడమే బాగుంటుంది. వ్రతానికి ఎప్పుడైనా సపరేట్గానే చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతమైనా మనం సపరేట్గానే చేస్తాం కదా, సేమ్ ఇది కూడా అలాగనే. పూజ గది పెద్దగా ఉంటే మాత్రం ఒక సైడ్ కానీ మళ్ళీ ఈ వ్రతాన్ని మీరు పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే సపరేట్గా వేరే దగ్గర పెట్టాను. మాకు పూజ గది అనేది చిన్నగా ఉంది, గది లేదు, ఓన్లీ సెల్ఫ్ ఉంటే దాంట్లో మేము పెట్టుకున్నాము. సో నేను ఈ వ్రతాన్ని ఒక దగ్గర మంచి ప్లేస్ చూసి నేను పెట్టుకున్నాను అనమాట.
తర్వాత ఫస్ట్ మనం ఏ పూజ చేసినా వినాయకుడికి పూజ చేశాకే చేయాలి కాబట్టి ఇలా వినాయకుడిని చక్కగా పసుపు వినాయకుడిని చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర చిన్న విగ్రహం ఉంటే విగ్రహంతో కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవత విగ్రహం ఉన్నా కూడా స్వామివారి పక్కన పెట్టి చేసుకోవచ్చు. నేనైతే చిత్రపటంలోని లక్ష్మీ అమ్మవారు ఉండేటట్టు తెచ్చుకున్నాను అనమాట. నా దగ్గర విగ్రహం లేదు. సో తర్వాత ఆచమనం, సంకల్పం, వినాయకుడి పూజ, తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర అష్టోత్తరం, తర్వాత కథ ఉంటుంది. ఇలా చేసుకోవాలి. నేనైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. చాలా చక్కగా జరిగింది. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఒక మంచి కూడా జరిగింది. అది చెప్తే నమ్ముతారో లేదో, కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే subsribe చేయడం మర్చిపోకండి. బాయ్.